శ్రీ రంగనాథ ramayanam. ఋష్యశృంగుడు కావలెను. ఒకనాడు దశరథుడు సభలో మంత్రులతో, ఎన్నో దానధర్మాలు యాగాలు చేశాను, ఎన్నో ఏండ్ల నుండి జీవిస్తున్నాను, కానీ నాకు కొడుకులు లేరు అనే బాధ ఉన్నది. కులం ఉద్ధరించే కొడుకులు లేకుంటే పుణ్యలోకాలు ఉత్తమగతులు కలగవు. అందుకై అశ్వమేధ యాగమును ఆ తర్వాత అనుపమంబుగా పుత్రకామేష్టిని చేయాలనుకుంటున్నాను అంటూ వారికి అందుకు తగిన పనులు చెప్పి అది చేయించుమని వశిష్ఠాది పురోహితులను వేడుకొని అంతఃపురానికి వెళ్ళి భార్యలకు ఆ సంగతి తెలియజేశాడు. దశరథుడు ఏకాంతంగా ఉన్నప్పుడు సుమంత్రుడు అను మంత్రి పుత్రకామేష్టికి ఉపయోగపడే విషయం ఒకటి చెబుతానని ఋష్యశృంగుడి గురించి ఇలా చెప్పాడు. అంగరాజ్యములో రాజు రోమపాదుడికి ఏ పాపమో చుట్టుకొని ఆ రాజ్యములో వర్షాలు పడకుంటే, హోమాలు చేసినను వానలు కురియకుంటే, హోమాలు చేసిన మునుల సలహాతో రప్పించాలని సుందరీమణులను ఋష్యశృంగుని వద్దకు రాజు పంపించాడు. వారు చతురతతో అతడితో మాట్లాడి ఆడవారిని చూడని అతని అమాయకతను ఆలంబనగా చేసుకొని వలచి వలపింపజేసి వలలో పడవేసి కామచేష్టలు చేసి రాజు వద్దకు అతన్ని తీసుకువచ్చారు. అంతటా ఋష్యశృంగుడు వచ్చిన వెంటనే అంగరాజ్యాన వానలు కురిశాయి. అతడికి రోమపాదుడు తన కుమార్తె శాంతను ఇచ్చి పెళ్లి చేశాడు. అట్టి ఋష్యశృంగునిచే పుత్రకామేష్టి చేయించినచో దశరథునకు నలుగురు కొడుకులు కలుగుదురని, ఇట్లు కలుగునని ఇదివరకు బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుడి వల్ల తనకు తెలిసెనని సుమంత్రుడు చెప్పాడు.